నీకు నాకు పంచాయతీ నా గేట్ కార్డు, నీ గేట్ కార్డు నేను రాలే, నా గేట్ కార్డు నువ్వు రాలే.
నీకు పైసలు ఎక్కడియా?
నువ్వు రాలేదు తాత.
నీకు ఇయ్యలే, నీకు అవసరం ఎందుకే? నిన్ను మాట నీకు ఇచ్చినా, నీకు
నువ్వు నువ్వు అప్పిచ్చినావా నాకు?
ఇగో ఓ తాత,
చెప్పించినా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు గుద్దర ఇచ్చి పైసలు
ఖర్చు అయినాయి పోరగాళ్ళు
నీకు చెప్పించినానే నీకు డబ్బులు,
అడుగుతున్నావు ఎందుకు?
ఇప్పుడు ఖర్చు అయినాయి, ఇప్పుడు లేపు
నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడ. నీకు అవసరమా?
ఒడ్లే వచ్చినాక ఇస్తా.
వద్దులే.
రేపు గొర్రె పిల్లలు అమ్మిస్తా తాత.
నీకు అవసరం అని మాట్లాడతావు, అవసరం లేదు ఎట్ట అవసరాన్ని మాట్లాడతావు, లేదు ఏం చేస్తారు?
ఇప్పుడైతే లేవు, ఇప్పుడైతే నా ఇంట్లో అయితే లేవు గొర్రె పిల్లలు అయినా.
మంచిది మంచిది.
బిడ్డలు అనవసరంగా నువ్వు పరేషాన్ చేయకు. నేను నువ్వు ఒక మనిషి అని డబ్బులు ఇచ్చిన, నా డబ్బులు నాకు ఇచ్చేది అంతే.
పరిశాన్ కాదయ్యా అన్నవా, నీకు అవసరం లేదంటావు, అవసరం లేని ఎట్టిచ్చినావు?
పంచాయతీ నువ్వు
ఇద్దరు బిడ్డల పెళ్లి చేసుకోక
ఇప్పుడు సీన్ గాని కూడా వసూలు చేసి మరి.
ఆ?
ఓ మా నరసింహ సీన్ గాని కూడా ఇరి,
సరే
ఆయన కూడా వసూలు చేయరు, లిస్ట్ పట్టుకొని రాని మీరు
నరసింహ సీని కూడా ఇరి,
సరే
నిలబడరు కానీ మీరు కూడా
నరసింహ సీని కూడా ఇరి. ఓ అవనా
అన్ని వసూలు చేయి.
లిస్ట్ పట్టుకొని రాపోరి.
నరసింహ సీని కూడా ఇరి, అవి కూడా వసూలు చేయరు.
అది వసూలు చెయ్యి, నువ్వు పెద్ద మనిషి నిలబడి వసూలు చెయ్యకుంటే చూడు మరి.
నేనే అంటున్నా మరి, నరసింహ సీని కూడా తీసుకురారి, అన్నీ తీసుకురారి.
తీసుకురా నువ్వు లిస్ట్ పట్టుకొని రాపో, నువ్వు పైసలు ఎందుకు వసూలు కావో చూస్తాం.
అంతమంది ఎందుకు నిలబడాలి? ఇచ్చి అడిగితే ఎందుకు నిలబడాలి?
దావసం పోయిన
ఎందుకు చేయాలి?
ఆ చెయ్యి.
పది మంది ఎందుకు నిలబడాలి?
అధ్యక్షునికి
నువ్వు ఇద్దరైనా ఇది ఇంతమంది ఎందుకు ఉండాలి?
నేను మందికి బోర్డు గెలవకుండా ఓడినో ఇట్లా బువ్వ పడకుండా నేను నేను ఆడుకోగా నెంబర్లు నిలబడి లంచ కథలు పడి ఇప్పుడు అంటే అడ తెచ్చిస్తారు.
ఇక నిలబడి కదా, ఇక అది తింటి వేరు.
నామనీసాలు వేసి నాడు అంత ఈసారి ఇచ్చుకొని నిలబడొద్దు మీరు ఓ సకినాడు వేసుకొని
ఏడు ఏలం పాట ఓట్ల ఐదు ఏలం పాట.
పో పిల్లగా పో.
వేరే కా వేరే కాళ్ళ మాట్లాడుతున్నారు రమ్మన్నా.
ఇస్తా, ఫోన్ ఇస్తా
పైసలు ఇచ్చి ఆడుతున్నారు.
తాత.
సరేలే. సరే సరే సరేలే.
నీ డబ్బులు నేను నాకు అవి ఖర్చు అయినాయి.
ఏం కాలే, ఖర్చు కాలే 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 ఖర్చు కాలే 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 ఎవరు నా నోట్లు నాకే ఇచ్చారు, ఖర్చు కాలే.
నేను చెప్పేది పోరగాళ్ళు వచ్చారు, నేను చెప్పేది పోరగాళ్ళు వచ్చారు, వాళ్ళు ఖర్చు అయినాయి. నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు
సీలు కూడా తీయలే నా డబ్బులు, నా డబ్బులు ఎవరు సీలు కూడా తీయలే.
సీలు కూడా చేయలేదా? మరి నా కాడ ఖర్చు అయినాయి, నా కాడ సరే వాళ్ళు వాళ్ళకు ఉన్నాయి
ఎవరు నా నోట్లు నాకే ఇస్తున్నారు, వేరే నోట్లు ఇస్తలేరు.
ఓడాడు ఇచ్చిన
కాబట్టి ఖర్చు పెట్టలేరు, నాకు లేక
నా నోట్లు నాకే ఇస్తారు.
పైసలు ఇచ్చిన ఆడ తీసుకున్నాడు.
నువ్వు దండం పెడతారా?
ఏ నాకు దండం పెట్టేది నువ్వు
నీకు పది దండాలు పెడతా. నడు నడు.
నీకు నీకు ఇస్తా పో, నేను నాకేమొద్దు, పో పో ఇస్తా పో.
ఏ ప్రాగరం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.